హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను maramaralathobreadfastrecipe చేసి చూపించబోతున్నానండి. మనకి పిండిలు రుబ్బినవి లేనప్పుడు మార్నింగ్ టైంలో లేదంటే ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి ఏం స్నాక్స్ లేవన్నప్పుడు ఇలా చేసి పెట్టండి. వెజ్జెస్ అన్నీ వేసి ఈ పౌడర్ ఇలా ఇచ్చారనుకోండి, ఈ uthappam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సూపర్ సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఈజీగా ఒక 5 to 10 మినిట్స్లో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరి ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో 2 కప్పులు maramaralu వేస్తున్నాను. కప్ అనేది మెజర్మెంట్ ఒకటే పెట్టుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు 2 కప్పులు మరమరాలకి 1 కప్పు ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ అంటారు కదా, అది వేసాను. దాంట్లోనే హాఫ్ కప్పు పెరుగు వేసాను. ఇలా పెరుగు మిక్సీ పట్టడం ఇష్టం లేని వాళ్ళు మజ్జిగలాగా కలుపుకొని ఈ maramaralu mixie పట్టాక అప్పుడు దాంట్లో యాడ్ చేసుకోండి. దాంట్లోనే స్పైస్కి తగ్గట్టుగా నేను పచ్చిమిర్చి ఒకటి వేసానండి. మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో సరిపడినంత సాల్ట్ వేసేయండి. వేసి ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసి ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి అనేది ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు నాననివ్వండి. మూత పెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఇలా నాని ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటాలు, ఇలా మీరు ఏ వెజిటేబుల్స్ తింటే అవి సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మరొకసారి ఇవన్నీ కలిసేలాగా కలుపుకోండి. ఈ పిండి అనేది మరీ పల్చగా కలపొద్దండి, మనకి దోశ అంత పల్చగా రాదు, uthappam అంటాం కదా, కొంచెం మందంగా వస్తుందన్నమాట. కాబట్టి వాటర్ అనేది చూసుకుంటూ వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ప్యాన్ పెట్టి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేయండి. వేసిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న పిండిని ఇలా ఒక 2 గరిటెలు వేసుకొని అలా స్ప్రెడ్ చేసుకోండి. బాగా పల్చగా వేయొద్దండి, గుర్తుపెట్టుకోండి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి, కాబట్టి కొంచెం చూసుకుంటూ వేసుకోండి. పైన కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి ఒక 3 మినిట్స్ వదిలేసేయండి. 3 నిమిషాల తర్వాత చూస్తే చక్కగా uthappam అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన సాంబార్ మసాలా వేసుకున్నారంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ వెళ్తుందండి. ఒకసారి ట్రై చేయండి. నాలాగా మీకు ఎంతమందికి అలవాటు కూడా కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఈ సాంబార్ మసాలా ఊతప్పానికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా 10 అంటే 10 నిమిషాల్లో మనకి uthappam అనేది రెడీ అయిపోతుంది. ఈ uthappam అనేది చంటి పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ హ్యాపీగా తినేస్తారు. అంత సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ maramaralathobreadfastrecipe try చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది మార్నింగ్ టైమే కాకుండా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి పిల్లలకి ఏం స్నాక్స్ లేనప్పుడు ఇవి చేసి పెట్టేయండి, చాలా బాగుంటాయి. వీడియో ఇక్కడ వరకు చూసారంటే వీడియో నచ్చిందని అర్థం అండి. కాబట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.